అస్సాం రాష్టంలో బీజేపీ ప్రభుత్వం పేదలు మైనార్టీల ఇళ్లపై బుల్డోజర్ల దాడి చేస్తోందని ఆరోపిస్తూ నంచాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించబడింది స్థానిక నాలుగు రాష్టాల కూడలిలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎస్డీపీఐ జిల్లా నాయకుడు జాఫర్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అస్సాంలో పేదలు అనగారిన వర్గాల ఇంట్లపై బుల్డోజర్లు నడపడం అమానుష చర్య రాత్రికి రాత్రి ఇళ్లను కూల్చడం రాజ్యాంగ ఉల్లంఘన ప్రజలందరూ దీన్ని ఖండించాలని తెలిపారు ఎస్డీపీఐ ఆళ్ళగడ్డ అసెంబ్లీ అధ్యక్షుడు ముక్తార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎస్డీపీఐ ఉపాధ్యక్షుడు ఫక్రుద్దీన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షామ్షల్ హక్క ఇతర సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు సాయం చేసి వాళ్ళకు ఆదుకోండి తప్ప ఇటువంటి పనులు మంచి పద్ధతి కాదని అఖిల భారత రాజక సంఘం జిల్లా ఉపాధ్యక్షునిగా నేను ఖండిస్తున్నాను ఎస్డి పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము నమస్కారం నా పేరు రమణ గంజా జిల్లా ఉపాధ్యక్షుడు జరిగినటువంటి ఒక ఇల్లు కూల్చివేతకు నిరసనగా మేమందరము ప్రజా సంఘాలు కుల సంఘాలు రావడం జరిగింది దీనికి మేము ఖండిస్తున్నాం ఎందుకంటే బీజేపీ పార్టీ చూస్తున్నారు ప్రతి ఒక్కరు ఏ విధంగా జరుగుతుంది ఏ విధంగా లేదు నేను ముఖ్యంగా ఈ సభ మూలకంగా తెలిపేదేమంటే బీజేపీ పార్టీ వాళ్ళకు దయచేసి దేశం అభివృద్ధి ముందు నడపాలని కోరుకుంటున్నాను ఇట్లా పొద్దున్న లేచిన నుంచి ఇల్లు బలవడము పేదవాళ్ళ మీద దోచుకోవడము ప్రైవేటు సంస్థలకు మొత్తం తాకట్టు పెట్టడము రేట్లు మొత్తం ఏ విధంగా తింగి వస్తువులు చూస్తున్నారు ప్రతి ఒక్కటి ధర ఎంత విధంగా పెరిగిపోయినాయో దీన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దీనికి ఎటువంటి పరిస్థితుల్లో మేము దీనికి ఖండిస్తున్నాము దయచేసి ప్రజలు కూడా గమనిస్తున్నారు స్టార్ మీటర్లు కరెంట్ మీటర్లు కూడా చూస్తున్నారు ఎంతో ఇబ్బంది జనాలకు అదే విధంగా దేశ ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీకి ఒకటే ఒకటి చెప్తున్నాము దయచేసి మీకు ప్రధాని చేసింది దేశాన్ని అభివృద్ధి చేయడానికి కాకుండా ఇట్లా ఉన్న ఇల్లు పోల్చడము లేని వారికి ఇబ్బంది పెట్టడము మదరసలకు మసీదులకు గుళ్ళకు ఇబ్బంది చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ప్రజలు కూడా ఓటు దాంతో సభం చెప్తారని చెప్పి ఈ రోజు మన ఆలగడ్డలో ఎస్డిపి పార్టీకి మేము మద్దతు ఇస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ కు సహకరిస్తున్నాము థ్యాంక్ యూ బిర్మేష్ గారు సంఘం నింద్యాల జిల్లా ఉపాధ్యక్ష వాళ్ళ ఏడుపు తినము ఒకసారి వాళ్ళ బాధ కుదరండి ఆ బాధ చూసి మేము రోడ్ ఎక్కామే కానీ లేకపోతే కదా మాకు ఏం అవసరం లేదయ్యా మాకేం అవసరం ఉంది రోడ్ ఎక్కడానికి ఏ చెప్పుకుంటున్నాము ఆ బాధలు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నాము ఏ దేశీ టీటీవీ పార్టీ కోరేది ఏమో ఒకసారి పేదవాళ్ళ మీద పడాకండి ఈ రికైనా మానుకోండి వాళ్ళ కుంబలు కట్టించి రోడ్డు కూడా ఎన్నో ఉంటారు ఇది పద్ధతి కాదనే మేము మా ఇంటి పార్టీ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుతున్నాం దయచేసి వాళ్ళ మీద కనిపించండి అని మేము కోరడం జరుగుతుంది సోషల్ డెమోక్రెటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఇంకొకటి చెబుదాం పార్టీ గురించి ఈ పార్టీ ప్రజల పార్టీ అందరినీ కలిపే ఈ కులము ఆ కులము ముస్లింస్ కులం అని కాకుండా ప్రతి ఒక్క కులాన్ని కూడా ఎంత దూరంలో కొనుక్కోవాలంటే దూరంలో పోతుంది ఆదు ఆదుకుంటుంది ఇదంతా భేదవాళ్ళ పార్టీ భేదవాళ్ళ పార్టీ దీనిలో బెంచ్ లేవు కోర్టులు లేవు వ్యాపార వ్యాపారం చేసుకుని బతికే వాళ్ళు పార్టీ ఇలాంటి పార్టీ ఏంటి మేము కష్టపడి చేస్తున్నామంటే భేదవాళ్ళ కోసమే ఈ పార్టీ వచ్చింది భేదవాళ్ళ కోసమే మేము మధ్య ఇంతవరకు కూడా ఉంటాం సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫు నుంచి ఈ మాట మనం చెప్పడం జరుగుతుంది గారు ఎస్డిపిఐ సంఘ నాయకులకు కానీ మరియు మీడియా మిత్రులకు కానీ ఇక్కడికి మాకు సహకరించిన డిపార్ట్మెంట్ సార్ వారికి కానీ ప్రతి ఒక్కరి తరఫున ఉద్యమ నమస్కారాలను తెలుపుతున్నాము ఈరోజు ఇక్కడ మీటింగ్ ఎందు ఎందువలన పెట్టి ఉన్నారంటే అస్సాంలో జరిగినటువంటి అరాచకాలను దోపిడలను మానభంగాలను అలాగే ఇంకా ఎన్నో అదరుగా ఉన్నాయి కాబట్టి వాటినన్నిటినీ బిజెపి ప్రభుత్వం ముఖ్యంగా మేము తెలుపుతున్నది బీజేపీ ప్రభుత్వం వీటిని ఆపివేయాలి ఆపివేయాలంటే ఇప్పుడు మేమేం చేశాము అని మీరు అన అనవచ్చు అధికారం మీదే ఉంది మీరు చేయకపోవచ్చు మీ తరపు నుంచి మీ కార్యకర్తలు చేస్తారు మీ కార్యకర్తల నుంచి మీకు మీకే కదా వచ్చేది మీరు ఒక విషయం ఏమంటారంటే ఒక పని చేస్తున్నామంటే తమరికి చెప్పకుండా చేసే వాళ్ళు ఎవరు లేరు ఆ పని మీరు చేపిస్తున్నారో చేపేయలేదో అవుట్ ఆఫ్ అయితే ప్రతి ఒక్కటి దృష్టిలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం మీరు ప్రభుత్వం ఉన్నారు కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తారు ఆ వాటి నన్నింటినీ ఆపండి అలాగే నిన్న కూటమి ప్రభుత్వానికి చెప్పడం ఏమన్నా కనుక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత జిల్లాలి ఎస్సీ వారం కానీ బీసీ వారం కానీ మైనార్టీ కానీ ఎవరైనా మా కాడికి మాకు అన్యాయం జరిగింది అంటే వితౌట్ వన్ సెకండ్ లో మేము రెస్పాన్స్ అవుతాము ఇది ఒక్కటి మాత్రం మైండ్ లో పెట్టుకొని దృష్టి పెట్టుకొని ఏదైనా చేయండి ఒక ఎంఆర్ఓ గాని ఒక డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే మా వారి చేత కాదని కాదు మేము అనేది అన్యాయం జరిగిన చోట మేము ఖచ్చితంగా ఉంటాం మేము చేస్తామని చెప్పాం ఒక డిపార్ట్మెంట్ పరంగా పోయి మేము సొజన్స్ చెప్పుకొని మేము పని సార్వాలిగా అని చెప్పిస్తాం కానీ చేశామని చెప్పాం అలాగే ప్రతి ఒక్క విషయంలో ఆఫీసులలో లంచాలు తీసుకుంటున్నారు వితౌట్ ప్రూఫ్ తో నేను సహాయ చేస్తాను ఎవడితో సహా చేస్తాను లంచాలు తీసుకుంటున్నారని వీటిని అన్నిటిని గమనించండి మీరు జీతాలు తీసుకుంటున్నారు సీట్లలో కూర్చొని నిద్రపోని కాదు పేద ప్రజలు వస్తే వారికి న్యాయం చేయాలని అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంద్రమ్మ స్థలాలు ఇచ్చారు అప్పుడు మాల ఇనామీలు గాని ఇనామీలు గాని డీ పట్టాలు గాని అప్పుడు గవర్నమెంట్ వారు బీదలకు పంచి పెట్టారు వాటినన్నిటిని ఇప్పుడు రెడ్లీలు బలిజలు ఇట్లా ఓసీ గాని బీసీ గాని ఇలాంటి వారు ఇలాంటి వారు అతిక్రమంగా ఆక్రమించుకుంటున్నారు వీటిని గమనించండి ప్రతి ఒక్క రిజిస్టర్ పంట గాని డీ పట్ట గాని గవర్నమెంట్ భూమి గాని వారసత్వ భూమి ఇచ్చినట్టు రిజిస్టర్ కావు గవర్నమెంట్ ఇచ్చినట్టు వాటిని కూడా ఇప్పుడు మేనుఫాక్చర్ చేసి రిజిస్టర్ చేస్తున్నారు మనం డెమోగ్రాఫీలో ఉన్నామా ఇంకా ఏ దాంట్లో ఉన్నా మానవత్వం ఉందా మనకి అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏర్పడింది ఇప్పుడు కాబట్టి కూటమి ప్రభుత్వం గమనించండి ఇలాంటి అరాచకాలను చేయకూడదని మా మాల సంక్షేమ అభివృద్ధి సంఘం నుంచి రాష్ట్ర సెక్రటరీగా పెళ్లింగ్ సుధాకర్ వర్గం నుంచి మాట్లాడుతున్నారు राष्ट्र सेक्रेटरी जे बी जे बी जोहा डॉक्टर बी आर अंबेडकर जोहा डॉक्टर बी आर अंबेडकर एस बीसी एस टी बी केदार एससी बी सी मैडर आई केदार जो जोहा डॉक्टर बी आर अंबेडकर